Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే మీకు ఈరోజైతే దోసకాయ కర్రీ అయితే చూపించబోతున్నానండి. దోసకాయ పెసరపప్పు అనమాట. మనకు సమ్మర్లో చలువ చేసే కర్రీ అండి. సమ్మర్లో చాలా ఎండలు ఉంటున్నాయి, ఫుల్ ఎండలు ఉంటున్నాయి. కొంచెం చల్లదనం కూరగాయలు తింటే బెటర్ కదా. ఆకుకూరలు కానీ ఇట్లాంటి బీరకాయ, దోసకాయ ఇట్లాంటివి తింటే బెటర్ అండి ఇప్పుడు ఈ ఎండలకి. అందుకనేసి నేనైతే ఈసారి దోసకాయ తీసుకొచ్చానమాట మార్కెట్కి వెళ్ళినప్పుడు. ఇంకా దోసకాయ అయితే పప్పు కూడా వేసుకుంటాం, కానీ పప్పు కాకుండా నేను ఈసారి అయితే కర్రీ చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ అయితే దోసకాయ చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. 1/2 kg దోసకాయ చేస్తున్నానండి నేను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న సైజు ఆనియన్ అయితే వేసుకున్నానండి. చిన్న సైజు ఆనియన్ ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. మీరు ఎలా చేస్తారు దోసకాయ కర్రీ? మీరు పప్పు చేస్తారా, కర్రీ చేస్తారా? ఈ టైప్లో ఎప్పుడైనా ఎవరైనా చేశారా? చేసుంటే మాత్రం నాకు జస్ట్ కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ఈ విధంగా ఆనియన్ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అయితే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. మామూలుగా దోసకాయ అయితే అందరు సాంబార్ కానీ, దోసకాయ పప్పు కానీ, మనం ముద్దపప్పు కానీ ఆ టైప్లో చేసుకుంటారు. కానీ కర్రీ కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అల్లం పేస్ట్ కొంచెం వేగిన పచ్చివాసన పోయిన తర్వాత అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నేను పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. పసుపు కూడా యాడ్ చేసేసుకొని కొంచెం ఆనియన్ అంతా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. దోసకాయ వచ్చేసి నేను ప్యాన్లో వండుతున్నాను కాబట్టి సైజ్ కొంచెం చిన్నగా కట్ చేసుకుంటేనే మంచిగా ఉడుకుతుందండి మనకి. కుక్కర్లో వేసినామంటే ఒక 2-3 విజిల్స్కే మనకి దోసకాయ అనేది చాలా మెత్తగా అయిపోతుంది. కానీ మనం ప్యాన్లో వండితే మాత్రం అది ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. అందుకనేసి మనం ముక్కలు మాత్రం చాలా చిన్నగానే కట్ చేసుకోవాలండి. కర్రీకి వండుతున్నామంటే మాత్రం చిన్న సైజులోనే కట్ చేసుకోవాలి. దోసకాయలో మనం వాటర్ కూడా ఎక్కువ వేయమండి, అందుకనేసి అది ఉడకడానికి లేట్ అవుతుందనేసి కొంచెం చిన్న సైజు ముక్కలు కట్ చేసుకొని సిమ్లో పెట్టి మంచిగా మగ్గించుకోవాలండి. చూసారు కదా, నేనైతే మూత పెట్టేసినాను, బాగా మగ్గిపోయింది. కొద్దిగా అయితే మగ్గిన తర్వాత పెసరపప్పు విత్ పెసరపప్పు కాంబినేషన్లో చేస్తున్నానని చెప్పాను కదా. పెసరపప్పు కూడా మనకు చలువేనండి ఇప్పుడు సమ్మర్లో. అందుకనేసి నేను దోసకాయ నార్మల్గా అయితే ఎవరు ఎక్కువగా తినరనుకుంటాను నాకు తెలిసి. కానీ ఉట్టి దోసకాయ అంటే కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకనేసి కొద్దిగా మనం పప్పు యాడ్ చేసినామంటే దాంట్లోకి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా అయితే పప్పు ఒక 1 అవర్ అయితే నానేసానండి నేను. పెసరపప్పు కొద్దిగా అయితే నానేసుకున్నాను, క్వాంటిటీని బట్టి అండి. కొంతమందికి పప్పు ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువే పెట్టేసుకోవచ్చు, లేదు తక్కువ తినే వాళ్ళైతే పప్పు కొద్దిగా తక్కువ నానేసుకుంటే సరిపోతుంది అనమాట. కనీసం ఒక 1 అవర్ అన్నా పప్పు నానితే బాగుంటుందండి పెసరపప్పు అనేది. ఈ విధంగా పెసరపప్పు దోసకాయ రెండు అయితే కలిసే విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అయితే మంచిగా ఉడికించుకోవాలండి. ఆయిల్లోనే చాలా వరకు అయితే మంచిగా ఉడికించేసుకోవాలండి దోసకాయ అనేది.
ఆయిల్‌లో మంచిగా ఉడికిందంటే మనం టమాటా ఏసాక కొంచెం ఒక 5-10 మినిట్స్‌లో కర్రీ అయితే అయిపోతుందనమాట. అందుకనేసి పూర్తిగా అది ఉడికేంతా కూడా ఆయిల్‌లో మంచిగా సిమ్‌లో పెట్టేసి మంచిగా ఉడికించేసుకోవాలనమాట. చూసారు కదా! కర్రీ ఉడుకుతున్న కొద్దీ మనకు తగ్గుతూ వస్తుంది. మంచిగా మగ్గిపోతుందనమాట అది. చూసారు కదా! ఇట్లా పూర్తిగా మగ్గుతున్నప్పుడు టమాటా వచ్చేసి పెద్ద సైజ్ అయితే ఒక 1 వరకు వేసేసుకోవచ్చండి. నేను ఎందుకు అన్ని సార్లు కలుపుతున్నాను అనుకోకండి. ఎందుకంటే మనం పెసరపప్పు వేసినాం కాబట్టి పెసరపప్పు ఏంటంటే అడుగంటిపోతదనమాట. మనం దాంట్లోకి వాటర్ వేయలేదు కదా! అడుగంటుతది కాబట్టి నేను అన్ని సార్లు తీసి ఒక 3 టైమ్స్ అయితే తీసి కలిపాననమాట. అది కూడా మీకు డౌట్ రావచ్చు కదా! ఎన్నిసార్లు కలుపుతది తీసి అనేసి. అందుకనేసి అడుగంటకుండా తీసి కలుపుతున్నాననమాట. అది మగ్గిన తర్వాత నేనైతే 1 టమాటా అయితే వేసుకున్నానండి. 1 టమాటా, 1 1/2 spoon వరకు కారం అయితే వేసుకున్నాను. కారం అదే క్వాంటిటీని బట్టి కారం అండి. మనకు లేదంటే 1 స్పూన్ అయినా సరిపోతదనమాట. అలాగే 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకున్నాను. టమాటా ఇవన్నీ ఉడకాలి కాబట్టి ఖచ్చితంగా వాటర్ అయితే వేయాలండి. వాటర్ వేస్తేనే అది మనకి దోసకాయ పప్పు అన్నీ అయితే ఉడుకుతాయన్నమాట. టమాటా అన్నీ కూడా. ఈ విధంగా అయితే నేను కొద్దిగా వాటర్ అయితే వేసేసుకున్నాను. వాటర్ వేసి అన్నీ కలిసే విధంగా అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా కలిపేసుకొని మంట మరీ హైలో కాకుండా కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఉడికించేసుకున్నాము అంటే మనకు కర్రీ అనేది మంచిగా దగ్గరికి అవుతూ వస్తుందండి. చూసారు కదా! నేను మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకుంటున్నాను. నాకు అదేంటోనండి కొంచెం మధ్య మధ్యలో తీసి కలిపి మళ్ళీ మూత అయితే పెట్టుకుంటానన్నమాట. చూసారు కదా! ఒక్కసారి కలిపేసినాను. టమాటా అనేది ఇంకొంచెం ఉడకాలండి. అప్పట్లాగైతే మనకు కూరగాయలు ఏవి కూడా రావట్లేదు కదా! అప్పట్లో కాయగూరలకి ఇప్పటికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంది. టమాటా మగ్గడానికి కూడా టైం తీసుకుంటుందనమాట. ముందట్లో అయితే టమాటా వేసామంటే అది చాలా ఈజీగా ఉడికిపోయేది. కానీ ఇప్పుడు టమాటా హైబ్రిడ్ టమాటా టైప్ వస్తుంది కదా మనకి. అది టేస్టు తగ్గిపోయింది. అది ఉడకాలన్నా ఉడకడానికి కూడా టైం పడుతుందనమాట. చూసారు కదా! మనకు టమాటా అయితే మగ్గిపోయిందండి. మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది అండి నా దోసకాయ పెసరపప్పు కర్రీ. సమ్మర్‌లో ఇట్లా చేసుకొని తిన్నారు అంటే ఒంటికి చలువ అనేది ఉంటుందనమాట. కర్రీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.